ఈరోజు మరోసారి దేశ రాజధాని ఢిల్లీ అయితే కనుక ఉలిక్కిపడింది. ఏం జరిగింది అంటే చూసినట్టయితే కనుక ఇవాళ మధ్యాహ్నం తాజ్ ప్యాలెస్లో రాజధాని ఢిల్లీలోని తాజ్ ప్యాలెస్ హోటల్లో అయితే కనుక బాంబు పెట్టినట్టుగా మెయిల్ అయితే పంపించారు ఆగంతకులు. ఈ హోటల్లో బాంబు అయితే పెట్టామని, ఎక్కువ సమయం లేదు, మరికొద్ది సేపట్లోనే పేలిపోతుందని చెప్పేసి ఆ మెయిల్లో సారాంశం అయితే ఉండడం జరిగింది. దీంతో వెంటనే అప్రమత్తమైనటువంటి హోటల్ సిబ్బంది స్థానిక పోలీస్ స్టేషన్కి అయితే సమాచారం ఇవ్వడం జరిగింది. ఈ మేరకు వారు వెంటనే అప్రమత్తమై డాగ్ స్క్వాడ్, అదేవిధంగా బాంబు స్క్వాడ్తో పాటు మహిళలు మరికొంతమంది ఆ ఘటనా స్థలానికి చేరుకొని, ఆ హోటల్ తాజ్ ప్యాలెస్కి అయితే చేరుకొని మొత్తం విస్తృతంగా తనిఖీలు చేశారు. అనుమానం వచ్చిన వస్తువులు, బ్యాగేజ్లు అన్నింటినీ కూడా దూరంగా తీసుకెళ్లి చెక్ చేశారు. ఇక శుక్రవారం నాడు ఢిల్లీ హైకోర్టుకు కూడా బాంబు బెదిరింపు ఈమెయిల్ వచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. అనంతరం ముంబైలోని బాంబే హైకోర్టు అధికారులకు, అలాగే దక్షిణ ముంబైలోని చారిత్రక కోర్టు భవనాన్ని కూడా కూల్చేస్తామంటూ బెదిరింపు ఈమెయిల్ రాగా అక్కడ కూడా బాంబు స్క్వాడ్లు అన్ని కూడా చేరుకొని అక్కడ అన్ని చెకింగ్ చేసిన తర్వాత ఎలాంటి బాంబులు లేవని చెప్పేసి తేల్చి చెప్పారు. రీసెంట్గా కూడా మనం ఒకసారి చెప్పుకుని ఈ మధ్యకాలంలో వస్తున్న బాంబు బెదిరింపుల వల్ల ఏంటంటే కనుక ఆ ప్రభావం ఎంత ఉందని పక్కన పెడితే ఆర్థిక నష్టం కూడా చాలా కలుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఒక బాంబు బెదిరింపు కాల్ రావడం వల్ల ఎన్ని టీమ్స్ హుటాహుటిన అక్కడ చేస్తున్న పనులన్నీ ఆపేసి బాంబు స్క్వాడ్, డాగ్ స్క్వాడ్, అలాగే మరికొన్ని స్పెషల్ టీమ్స్, క్లూస్ టీమ్స్, ఆ లోకల్ పోలీసులు, ఇలా కొన్ని కొన్ని ఒక పదుల సంఖ్యలో ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా అక్కడ జరుగుతున్న పనులన్నీ ఆపేసి మరి ఈ చెకింగ్లు అయితే చేయాల్సి వస్తూ ఉంటుంది. సో దానివల్ల ఎంతో ఆర్థిక నష్టం జరుగుతూ ఉంటుంది. ఈ మధ్య కాలంలో వస్తున్న వరుస బాంబులు బెదిరి అలాగని చెప్పేసి వదిలేసి ఎవరు ఉండలేరు. ఎందుకంటే ఒకవేళ పొరపాటున అది నిజమైతే జరిగే నష్టం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఇలాంటి వాళ్ళు ఎవరు పంపిస్తున్నారు ఏంటనేది ఏదైనా ప్రస్తుతం పెరిగిన టెక్నాలజీ ద్వారా కనిపెట్టి బయటికి రాకుండా లోపలేసినట్లయితే కనుక నెక్స్ట్ చేసే వాళ్ళకి కొంత భయం పుట్టించే శిక్షలను విధిస్తే కాస్త ఇలాంటి మెయిల్స్ అయితే కనుక తగ్గే అవకాశం ఉందని అనుకుంటున్నాం. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.